City News కి స్వాగతం.
मजा आ गया।
620 కార్గో.
काबिल मदद के।
కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు, అలాగే స్వరాజ్ కస్టమర్స్, శ్రేయోభిలాషులకు మా యొక్క స్వరాజ్ ఎంటర్ప్రైజెస్, స్వరాజ్ ట్రాక్టర్ షోరూమ్ వరంగల్ వారి తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒకసారి శ్రీనివాస్ ఎంటర్ప్రైజెస్ టీమ్.
శ్రేయోభిలాషులకి అందరికీ కూడా మా యొక్క శ్రీనివాస జోష్ కా రాజ్ మేరా స్వరాజ్, జోష్ కా రాజ్.
టీం అందరూ కొద్దిగా తొందరగా సెటిల్ అయిపోతే మనం కార్యక్రమం ముందుకెళ్దాం. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది మనకి. మనకు పరిమిత సమయం మాత్రమే ఉంది. నేను స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మనందరి కరతాళ మధ్య అమల్ సార్ గారిని welcome చేస్తున్నాను. Please welcome Amal Chowdary sir, zonal head Swaraj. అందరూ క్లాప్స్ కొట్టండి.
ఇక్కడ స్వరాజ్ కంపెనీ స్టార్ట్ చేసి 25 ఇయర్స్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో మా పాటు 50 ఇయర్స్ జర్నీలో వచ్చి 47 ఇయర్స్ జర్నీ చేసిన శ్రీనివాస ఎంటర్ప్రైజెస్ ఇక్కడ వరంగల్ డీలరు. సో వాళ్ళు కూడా వాళ్ళు టీము ప్లస్ మన కస్టమర్ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ వచ్చి మనం వచ్చి సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఈ 50 ఇయర్స్ సందర్భంగా వచ్చి మనం కొత్త ట్రాక్టర్ వచ్చి మనం వచ్చి లాంచ్ చేసినాము. టార్గెట్ 630 మోడల్ వచ్చి four wheel drive, light weight compact సెగ్మెంట్లో వచ్చి మనం వచ్చి లాంచ్ చేసినాము. ఇది వచ్చి మీకు వచ్చి అన్ని రైతులకు, స్మాల్ ఫార్మర్స్ అందరికీ వచ్చి ల్యాండ్ ప్రిపరేషన్ నుంచి స్ప్రేయింగ్ వరకు వచ్చి అప్లికేషన్కి వచ్చి మనకు వచ్చి వాళ్ళకి వచ్చి సపోర్ట్ చేస్తుంది. సో మీరు అందరూ ఈ 50 ఇయర్స్ సెలబ్రేషన్లో వచ్చి మా 50 ఇయర్స్ వరకు మనం స్వరాజ్ ఎంత సపోర్ట్ చేస్తారో, ఇంకా నెక్స్ట్ వచ్చిన 50 ఇయర్స్లో కూడా ఇంకా మనం వచ్చి ముందుకు పోవాలా. ఈ 50 ఇయర్స్లో స్వరాజ్ దేశంలో నంబర్ 2 బ్రాండ్ వచ్చి మనం పొజిషన్లో వచ్చి అచీవ్ చేసినాము. నెక్స్ట్ 50 ఇయర్స్లో ఇంకా బాగా మనం వచ్చి మీ సపోర్ట్ వల్ల మేము వచ్చి నంబర్ 1 బ్రాండ్ మనం వచ్చి అవ్వాలంటూ వచ్చి కోరికెత్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
అనే ఫరం 47 సంవత్సరాలు ఈరోజు క్లోజ్ చేసుకున్నాం. స్వరాజ్ కంపెనీ వాళ్ళు 50 సంవత్సరాలు ఈ ఇయర్లో కంప్లీట్ చేశారు. మేము మా యొక్క రైతులు, మాతో ఉన్న ఎంప్లాయీస్ అందరం కలిసి మేము 47 సంవత్సరం ఊహించుకున్నాం.